శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం జ్యేష్ఠమాసం ఉత్తరాయణం గ్రీష్మ ఋతువు శుక్లపక్షం. జూన్ ఆరు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. ఏకాదశి తెల్లవారి నాలుగు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. నక్షత్రం హస్త ఉదయం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. వర్జ్యం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల పన్నెండు నిమిషాల నుండి తొమ్మిది గంటల నాలుగు నిమిషాల వరకు. మరలా మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం తొమ్మిది గంటల పది నిమిషాల నుండి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. ద్వాదశ రాసులవారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు: లక్ష్మీదేవి అష్టోత్తరం, శ్రీ వెంకటేశ్వర స్వామివారి అష్టోత్తరం చదవండి. గోమతి చక్రాలతో స్వామివారిని పూజించండి. ద్వాదశ రాసులు. మేషరాశి. వివాహ, ఉద్యోగ యత్నాలలో ఆటంకాలు ఎదురై చికాకులు పెట్టినా ముందుకు సాగుతారు. వృషభరాశి. కుటుంబ సభ్యులతో అకారణంగా విభేదాలు ఏర్పడతాయి. దీర్ఘకాలిక సమస్యలు ఎదురై వేధిస్తాయి. మిథున రాశి. కీలక నిర్ణయాలలో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. ప్రయాణాలలో నూతన పరిచయాలు. కర్కాటక రాశి. భూముల క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. అనుకోని ఆహ్వానాలు అందుతాయి. సింహరాశి. ఆర్థిక పరిస్థితి ఏమాత్రం ఆశాజనకంగా ఉండదు. వ్యవహారాలు మందకొడిగా సాగుతాయి. కన్యారాశి. పట్టుదల పెరుగుతుంది. పారిశ్రామిక కళారంగాల వారికి కొంత అనుకూలంగా ఉంటుంది. తులారాశి. శ్రమకు తగ్గ ఫలితం లభిస్తుంది. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వస్తాయి. వస్తులాభం. వృశ్చిక రాశి. ఆరోగ్య సమస్యలు ఎదురై చికాకు పెడతాయి. ఇంటా బయట మీ మాటే చెల్లుబాటు కాగలదు. ధనస్సు రాశి. ముఖ్యమైన పనులు నిదానంగా పూర్తి చేస్తారు. చేపట్టిన కార్యక్రమాలలో ఆటంకాలు ఎదురవుతాయి. మకర రాశి. వృత్తి వ్యాపారాలలో స్వల్ప లాభాలు పొందుతారు. జీవిత భాగస్వామి సలహాలు తీసుకుంటారు. కుంభరాశి. ఎదుటివారిని ఆకట్టుకుని ముందుకు సాగుతారు. దీర్ఘకాలిక సమస్యలు ఎదురై వేధిస్తాయి. మీనరాశి. మిత్రుల సాయంతో ముఖ్యమైన పనులు కొంతవరకు పూర్తి చేస్తారు. నమస్కారం.